వర్గ సమర సమాజాన కళ కోసం కలవాదం, వర్గ సమర సమాజాన కళ కోసం కలవాదం, కలవారికే అంకితం, కళావనికే కలంకం, కలవారికే అంకితం, కళావనికే కలంకం. జన ప్రయోజనం గమ్యం, సకల కళా ప్రభంజనం, చైతన్యం మాదేయం. వరసలు బాణీలు గట్టి
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది.
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
నీ గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ,
గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ,
నీ గోరి గడత మోరి
నైజాము సర్కరోడంటూ, గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ,
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది.
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లు.
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి
వాయిస్ తీసుకో.
ప్రజానాట్య మండలి,
ప్రజల గుండె సవ్వడి
ప్రజానాట్య మండలి,
ప్రజల గుండె సవ్వడి
ప్రజానాట్య మండలి.
పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ ఇప్టా భారతదేశ రంగస్థలానికి ప్రతీక, భారతదేశ కళలకు ప్రతిబింబం ఇప్టా. ఇప్టాకు అనుబంధంగా అనేక పేర్లతో అనేక రాష్ట్రాల్లో సంస్థలు ఉన్నాయి. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రజానాట్య మండలి అనే పేరు మీద కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దాదాపు స్వాతంత్ర పోరాట కాలంలో, తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ప్రజలను చైతన్యవంతం చేసింది పాట ద్వారా, మాట ద్వారా, ఆట ద్వారా. ఊపిరి పోసి ఉద్యమానికి ఊతమిచ్చింది ప్రజానాట్య మండలి. నాడు కొంతమంది కవులు, కళాకారులు బొంబాయి నగరంలో సమావేశమై వేళ్ల మీద లెక్కపెట్టబడేటటువంటి కొంతమంది ఆనాడు కైఫీ ఆజ్మీ, ఏకే అబ్బాస్, సలీల్ చౌదరి, బలరాజ్ సహాని, మన రాష్ట్రంలో గరికపాటి రాజారావు గారు, తెలంగాణలో సుద్దాల హనుమంతు, ఇట్లా అనేక మంది ఆనాడు కవులు, కళాకారులు భూస్వాములకు, పెట్టుబడిదారులకు, అట్లాగే ఇంగ్లీష్ వాళ్ళకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా ప్రజల్ని పోరాటాలకు సమాయత్తం చేయడం జరిగింది. ఇప్టా ఇక్కడ ప్రజానాట్య మండలి. నాడు రాజులను రంజింపజేయడానికి కళలు ఉండేటివి. రాజు రాణి కూర్చుంటే కళావతులు నృత్యం చేస్తూ వాళ్ళని ఆనందింపజేసేవాళ్ళు. అట్లాగే భూస్వాములను తృప్తిపరచడానికి కొంతమంది నాట్యకత్తెలు ఉండేవాళ్ళు. అప్పుడు ఒక నినాదం తీసుకున్నది ప్రజానాట్య మండలి ఇప్టా, కళ కళ కోసం కాదు, కాసుల కోసం కాదు, కళ ప్రజల కోసమని చెప్పింది ప్రజానాట్య మండలి. అదే ఆచరణాత్మకంగా ఇప్పటికీ అనేక అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నాడు తెలంగాణలో మా భూమి, ముందడుగు ఇలాంటి నాటకాల ద్వారా ప్రజల్ని పోరాటాలకు ఉసిగొలిపింది. ఆనాడు మా భూమి నాటకాన్ని తెలంగాణలో నిషేధిస్తే, ఆంధ్ర బార్డర్లో ప్రదర్శిస్తే తెలంగాణ ప్రజలు పోయి ఆ సరిహద్దుల్లో ఉండి చూసినటువంటి చరిత్ర మా భూమి నాటకాన్ని ప్రజానాట్య మండలి. అట్లాగే ఇంగ్లీష్ వాళ్ళు, ఇట్లాగే నైజాం వాళ్ళు ప్రజానాట్య మండలి ఇప్టాను నిషేధించడం కూడా జరిగింది. నిషేధ కాలంలో అనేక మంది జైలు శిక్షలు కూడా అనుభవించారు. అనేక మంది ఆ తర్వాత సినీ పరిశ్రమకు పోయారు. కొంతమంది నాటకాలు వేసుకుంటూ బతికిర్రు. ఆ తర్వాత 1974లో పునరుద్ధరించబడి ఇప్పటికీ కొనసాగుతున్నది. అప్రతిహతంగా, అజేయంగా కేవలం కళ ప్రజల కోసమని నమ్మి పనిచేస్తున్నది ప్రజానాట్య మండలి. ఈ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మన గోదావరి ఖనికి కూడా ఒక పెద్ద చరిత్ర ఉన్నది. సింగరేణి ప్రాంతంలో.